తెలంగాణ రాష్ట్రం jogulamba గద్వాల జిల్లా అలంపురం క్షేత్రంలో కొలువై ఉన్న ఐదో శక్తిపీఠమైన శ్రీ jogulamba అమ్మవారి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో ఈరోజు ఐదవ రోజు స్కందమాతాదేవి అలంకారంలో jogulamba అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈరోజు ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం తరపున jogulamba గద్వాల జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, జిల్లా ఎస్పీ రితిరాజ్ దంపతులు కలిసి jogulamba అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. దేవస్థానం వారు వీరికి ప్రత్యేకంగా పూర్ణ కుంభంతో స్వాగతం పలికి అర్చకుల చేత తీర్థప్రసాదాలు అందించి శేష వస్త్రాలతో మర్యాదపూర్వకంగా సత్కరించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం తదనంతరం jogulamba ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి దేవస్థానం వారు సాంస్కృతిక కార్యక్రమాలలో వీళ్ళు వీక్షించి ప్రత్యేకంగా కళాకారులకు ప్రశంస పత్రాలు ఇచ్చి వారిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో పురేంద్ర కుమార్, చైర్మన్ చిన్నికృష్ణయ్య, పాలక మండలి సభ్యులు నీలప్ప, వెంకటేశ్వర్లు, అలాగే ఆర్డీఓ, ఎంఆర్ఓ, పోలీస్ శాఖ సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు ప్రత్యేకంగా ఉదయం నుండి సహస్రనామ అర్చనలు, అలాగే నవావరణ అర్చనలు, చండీ హోమాలు, సాయంత్రం jogulamba అమ్మవారి రథోత్సవ కార్యక్రమము, అలాగే దర్బారు సేవలో కుమారి సుహాసిని పూజలు, మహామంగళారతి హారతులు మన jogulamba tech TV channel ద్వారా ప్రత్యేక ప్రసారం చేయడం జరుగుతుంది. ఈ వీడియోను చివరి వరకు చూడండి. తదుపరి వీడియోలు వీక్షించడానికి శ్రీ jogulamba టెక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పంచమ దివసే పంచమ దివసే స్కందమాత స్కందమాత స్వరూపిణి స్వరూపిణి శ్రీ jogulamba Sri jogulamba దేవత దేవత పరిపూర్ణ పరిపూర్ణ అనుగ్రహ అనుగ్రహ కృపాకటాక్ష కృపాకటాక్ష సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం స్కందమాత స్కందమాత స్వరూపిణి స్వరూపిణి jogulamba jogulamba పూజాంచ పూజాంచ స్కందమాత స్కందమాత స్వరూపిణి స్వరూపిణి సువాసిని సువాసిని పూజాంచ పూజాంచ స్కందమాత బ్రాహ్మణ బ్రాహ్మణ ముఖేన ముఖేన అహం అహం కారయిష్యే కారయిష్యే.